Hi, welcome to Kiran T V. Janasena వంద శాతం స్ట్రైక్ రేటుతో దేశంలోనే తొలి పార్టీగా అవతరించింది. ఇరవై ఒకటికి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు పోటీ చేస్తూ రెండింటిలోని గెలుపు సాధించింది. ఒకప్పుడు రెండు చోట్ల ఓడిపోయిన pawan kalyan ఇవాళ ఇలాంటి ఒక ప్రభంజనం సృష్టించి సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీనే pawan kalyan ఒక తుపాను అని ప్రశంసించారంటే pawan kalyan చరిష్మా దేశంలో నలుమూలలు ఎట్లా వ్యాపించిందో మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో తెలంగాణ నుంచి పోటీ చేసిన, ఖమ్మం నుంచి పోటీ చేసిన మిరియాల రామకృష్ణ ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. ఈ విజయం తాలూకా అనుభవం ఏంటి? ఆయన కూడా చాలా చోట్ల పర్యటించారు, చాలా నియోజకవర్గాల్లో తిరిగారు, ప్రజల రెస్పాన్స్, స్పందన ఆయన చూశారు. అలాగే తెలంగాణలో ఆ గెలుపు ప్రభావం ఏమైనా ఉండబోతుందా మాట్లాడదాం. నమస్తే అండి
నమస్తే అన్న.
రామకృష్ణ, ఎక్కడెక్కడ తిరిగారు మీరు?
నేను మెయిన్లీ కాకినాడ పార్లమెంట్లో క్యాంపెయినింగ్ చేశాను. ఉదయ్ శ్రీనివాస్, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ ఎక్కువ రోజులు అయితే తుని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ రోజులు ప్రచారం చేసినాం అన్న. తుని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక నలభై నలభై అవునన్న.
కానీ తుని చాలా టైట్ అన్నారు కదా, అలాంటి తుని కూడా గెలిచేసింది కదా.
తునిలో కూడా majority Janasena M P candidate majority వచ్చింది. పదిహేను వేల మెజార్టీతో టీడీపీ క్యాండిడేట్ కూడా గెలిచారు, ఖచ్చితంగా గెలిచారు. అక్కడ మేము తిరిగేటప్పుడే మార్పు కనపడ్డది. కానీ మాకు, నేను కూడా ప్రత్యక్షంగా అంటే pawan kalyan గారు ప్రతిసారి చెప్తా ఉంటే, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం అవి చెప్తా ఉంటే నాకు అర్థం కాలేదు. కానీ నేను సమాజంలో తిరుగుతూ ఉంటే, ముఖ్యంగా కాకినాడ పార్లమెంట్లో తిరుగుతూ ఉంటే ఏ విధంగా సమాజంలో కులాల మధ్య చిచ్చు పెట్టిందని అది మాత్రం భయం కల్పించింది. అంటే ఆ కుల కులాల మధ్య ఆ విద్వేషం వల్ల ఏమన్నా ఏమన్నా సమాజంలో ఏమైనా డిఫరెన్స్ వచ్చినాయా, లేకపోతే డబ్బు ప్రభావం ఏమైనా ఉంటుందా అనే మార్పు ఉంది.
అవునా?
కానీ మార్పుకైతే పూర్తి సంకేతం కనపడ్డది. అతను జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఐదు సంవత్సరాలలో కూడా ప్రభుత్వంలో సామాజిక న్యాయం పాటించకుండా ఆయన సలహాదారులు కానీ లేకపోతే మినిస్టర్లు కానీ ఆయన అధికారం కానీ అంతగానో ఒక క్యాస్ట్కి కట్టబెట్టి చివరికి వచ్చేసరికి ఎలక్షన్స్లో మాత్రానికి బీసీలకు సీట్లు ఇస్తున్నా, శెట్టిబలిజలకు సీట్లు ఇస్తున్నా, మాలలకు సీట్లు ఇస్తున్నా, అట్లా ఒక విపరీతమైన గేమ్ని, లేకపోతే కాపులకి శెట్టి బలిజలకు గొడవ పెట్టాలను, కాపులకి మాలలకు గొడవ పెట్టాలను, లేకపోతే కమ్మలకి కాపులకు గొడవ పెట్టాలను, లేకపోతే రెడ్లకి కమ్మలకు గొడవ పెట్టాలను, అట్లా ఒక వికృత క్రీడ ఆడాలి అనిపించింది అనేది గ్రౌండ్ లెవెల్లో కనపడ్డది. కానీ ప్ర కానీ ప్రజలను విజ్ఞులు అనిపించింది. అందరూ కూడా అన్నదమ్ములు లెక్క. ముఖ్యంగా ఇప్పుడు pawan kalyan గారు ఏదైతే ఇప్పుడు గోదావరి జిల్లాలో పోటీ చేసిన దగ్గర కాపులకి మాలలకే పడదు అని బయట ప్రచారం బాగా జరుగుతుంది. కానీ ఆ ప్రచారం తప్పని ఈరోజు ప్రజలు అన్నదమ్ములాగా కాపులు మాలలు కలిసి శెట్టి బలిజలు ఈ ముగ్గురు కలిసి అన్నదమ్ములాగా చేసిన. ఎందుకంటే మీరు చూశారు ప్రతి నియోజకవర్గంలో డెబ్బై వేలు ఎనభై వేలు మెజార్టీ వచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు రాజోలు పి గన్నవరం చూసుకుంటే ఎక్కువగా కాపులు, శెట్టి బలిజలు, అదేవిధంగా మాలలే ఉంటారు. వీళ్ళ ముగ్గురికి పడకుండా చేసే విధంగా అంత ముందుల పార్టీలు ఇప్పుడు వికృత క్రీడ చేసినాయి అనమాట. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు వెనకబడిన వాళ్ళు అక్కడికి ఎక్కడికి వెళ్ళినా కానీ కాపులకి ఎక్కడమే ఉంటుంది, మాలలకి ఎక్కడికి ఉంటుంది, శెట్టి బలిజలు. వీళ్ళ వచ్చి గొడవలు ఏమైనా ఉంటాయి అంటే గొడవలు కూడా ఉండవు. కానీ వీళ్ళ రాజకీయ వికృత క్రీడల కోసం ఈ విధమైన వాతావరణం సృష్టించి మన కోనసీమలో కూడా మనకి వన్ ఇయర్ బ్యాక్ గొడవలు జరిగినాయి చూసినాం. కానీ pawan kalyan గారు ఏదైతే ఒక గొడుగు కింద తీసుకొస్తా కులాలను కలిపే ఆలోచన విధానం ఏదైతే ఉన్నారో అది సక్సెస్ అయింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనుకున్న విడదీసే విధానం, విద్వేషాలు రెచ్చగొట్టే విధానం ఈరోజు ఫెయిల్ అయింది.
ఉమ్.
నాకు బాగా అనిపించింది అంటే కాకినాడ పార్లమెంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులే. మనం వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పలేకపోయారు, పలానమ్మ నేను పలానా గాజు గ్లాస్కి వేయాలి, పలానా అంటే నేను వెళ్ళిన దగ్గర గాజు సైకిల్ కూడా ఉంది కాబట్టి సైకిల్ కూడా ఎలా అని చెప్తున్నప్పుడు వాళ్ళలో రియాక్షన్ అయితే పెద్ద, కొంతమంది చెప్పేవాళ్ళు, కొంతమంది భయపడారు, చాలామంది భయపడారు, కొంతమంది పక్కా తీసుకెళ్ళి మేము మీకే వేస్తాం బాబు, మీకు మీకే వేస్తాం, కానీ మేము బయటికి చెప్పలేకపోతున్న పరిస్థితి ఉంది.
ఉమ్. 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 ఉమ్.
కానీ చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా pawan kalyan గారు ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలవటం కానీ, పార్లమెంట్లు రెండు గెలవటం, అందులో
ఉమ్. మీరు ఊహించారా ఈ ఈ స్థాయి గెలుపును ఊహించారా మీరు?
ఈ స్థాయి గెలిపిన అయితే అంటే ఇప్పుడు pawan kalyan గారు చెప్పుకున్న ప్రతి విధానం కూడా సక్సెస్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆయన అనుకున్నప్పుడు ఓట్ ట్రాన్స్ఫర్ అనుకున్నాం, ఓట్ ట్రాన్స్ఫర్ ఏదైతే ఉందో సరే ఒక నైంటీ పర్సెంట్ ఓట్ ట్రాన్స్ఫర్ జరిగితే లేకపోతే ఎయిటీ పర్సెంట్ జరిగితే సక్సెస్ అనుకున్నాం. కానీ ఈరోజు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఈ స్థాయి మనం ఊహించే పరిస్థితి అసలు ఏ రాజకీయ విశ్లేషకుడు ఊహించలేని పరిస్థితి.
ఉమ్.
టీడీపీకి వంద ఓట్లు ఉంటే వంద ఓట్లు జనసేన ట్రాన్స్ఫర్ అయినాయి, జనసేనకి వంద ఓట్లు ఉంటే అవి ట్రాన్స్ఫర్ అయినాయి. ఆ విధమైన ట్రాన్స్ఫర్ జరుగుతుంది అయితే ఊహించలేదు. కానీ pawan kalyan గారు తీసుకున్న ఒక విధానం కానీ ఆయన బిహేవ్ చేసిన విధానంలో మంచి ట్రాన్స్ఫర్ జరిగింది.
ఉమ్.
పూర్తి వ్యతిరేకత అంటే అన్ని వర్గాల వారు, ఇప్పుడు మద్యపాన నిషేధం దగ్గర నుంచి చూసుకుంటే ప్రతి ఒక్క పాలసీ, మద్యం పాలసీ దగ్గర నుంచి, ఇసుక పాలసీ దగ్గర నుంచి, విద్యా విధానం దగ్గర నుంచి, వైద్య విధానం దగ్గర నుంచి మీరు ఏ విధానంలో చూసినా జగన్మోహన్ రెడ్డి ఒక వికృతి ఇక్కడ కనపడుతుంది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఏ వర్గాలు అయితే నష్టపోయిన వర్గాలన్నీ కూడా ఇప్పుడు మత్స్యకారులు ఉన్నారు, మత్స్యకారులు నష్టపరిచిండు అందరినీ. ఏ విధంగా ఉంటే ఎస్సీలు నా ఎస్సీలు నా ఎస్సీలు అనే వ్యక్తి ఎస్సీల్లో ఉన్నంత ముందులో విద్యా అంటే పథకాలన్నీ ఏదైతే స్కాలర్షిప్లు ఇచ్చే పథకం కానీ లేకపోతే మనకి ఫారెన్ పంపించే పథకం అవన్నీ తీసేసిండు. ఈ అమ్మఒడి అని చెప్తున్న పథకం కూడా దీనికి పెద్ద ఫ్రాడ్ ఉంది. నేను విద్యార్థి నాయకుడు నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా ఉన్నా. ఇతను ఏం చేసినంటే అమ్మఒడి డబ్బులు వేసి అంత ముందర గవర్నమెంట్ ఏం చేసేదంటే స్కాలర్షిప్ డైరెక్ట్గా గవర్నమెంట్కి ఇచ్చేది, ఫీజు రీయింబర్స్మెంట్ కాకుండా కొంత పర్సనల్గా స్కాలర్షిప్ వచ్చేది ఎవరికి, ఈ యొక్క విద్యార్థులకి.
ఉమ్.
కానీ ఆ స్కాలర్షిప్ ఆపేసాడు జగన్మోహన్ రెడ్డి. ఓ ఆ స్కాలర్షిప్ ఆపేసి ఆ ఆ డబ్బులు ఇక్కడ ఇచ్చినప్పుడు అక్కడ ఇచ్చిన ఇక్కడ ఇచ్చే పెద్ద ప్రాబ్లం లేదు.
ఓహో.
ఇంకొక ఒక సంవత్సరం ఇచ్చినట్టు ఆ సంవత్సరం ఏం జరిగింది, ఈయన స్కాలర్షిప్ ఇవ్వటం వల్ల వాళ్ళు ఏం చేశారు, ప్రైవేట్ ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు మీకు ఆల్రెడీ అమ్మఒడి పడుతుంది, ఈ స్కాలర్షిప్ కూడా మేము కూడా ఉంచేసుకుంటాం అని చెప్పిండు. అట్లా విద్యా విధానంలో కూడా అంటే అన్ని అన్ని రంగాలను కూడా నాశనం చేసింది. అదేవిధంగా యువత జీవితాలను నాశనం చేసింది, ఉద్యోగాలు లేకుండా, అభివృద్ధి లేకుండా. సో అన్ని వర్గాల్లో వ్యతిరేకత ఉంది. ఏదైతే కులాల పరంగా చూసుకున్నా, సామాజిక వర్గాల పరంగా చూసుకున్నా, లేకపోతే యువత మహిళలు అన్ని వర్గాలు చూసుకున్నా శాంతి భద్రతలు మెయిన్.
ఉమ్.
ఊళ్ళల్లో వైసీపీ యొక్క రౌడీ మూకల రాజ్యం నడిచిందనమాట.
ఉమ్.
నేను చెప్తా ఉంటే నేను వాలంటీర్, ఇప్పుడు నేను చెప్పేయని కూడా వాలంటీర్ వ్యవస్థని నేను డైరెక్ట్గా ప్రజలకు అనుసంధానం చేసిన, ఎటువంటి కరప్షన్ లేకుండా చేసిన అంటాడు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతా, సర్పంచి మనిషే నీకు వాలంటీరు మనిషే. సర్పంచ్కి విచక్షణ ఉంటుంది. ఎందుకు విచక్షణ ఉంటుంది అంటే నేను ప్రజల చేత ఎన్నుకోబడినోడు కాబట్టి రేపు పొద్దున మళ్ళీ భయం ఉంటుంది, ఏ సంక్షేమ పథకాలు అందబోతే ప్రజలని. ఒక వాలంటీర్కి ఏమైనా విచక్షణ ఉంటుంది, అతనికి అతను కక్షపూర్తిగా వ్యవహరించడానికి మీ ఏ విధంగా అష్యూరెన్స్ ఇస్తా ఇవ్వగలుగుతారు, అతను కరప్షన్ చేయాలని మీ ఏ విధంగా.
ఉమ్.
ఆయన ఏమంటాడంటే వాలంటీర్లు డైరెక్ట్గా అటాచ్ చేసే కాబట్టి కరప్షన్ జరగదు అంటాడు. ఆయనకేం విచక్షణ ఉంటుంది? ఆయన ప్రజల్లో ఎన్నుకున్నాడు కాదు కదా, ఆయనకు కూడా బంధుప్రీతి ఉండొచ్చు కదా, లేకపోతే ఆయనకు కూడా అవినీతి అనే ఉండొచ్చు కదా. సో ఆ విధంగా కూడా వాలంటీర్ల వల్ల చాలా మంది నష్టపోయారు.
జవాబుదారితనం ఉండదు వాళ్ళకు.
జవాబుదారితనం ఉండదు. అదే sir
అది pawan kalyan కరెక్ట్గా. అసలు pawan kalyan గారు నాకు తెలిసి ఏ పార్టీ కూడా, ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా అంత సిద్ధాంతపరమైన అంశాలు లేవనెత్తలేకపోయింది.
ఎస్ ఎగ్జాక్ట్లీ
వారాహి యాత్ర మొదలుపెట్టిన రోజు నుంచి ఒక ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడే ధైర్యం వాళ్ళకి లేకపోయినా pawan kalyan మాట్లాడాడు ధైర్యంగా, కులాల గురించి pawan kalyan మాట్లాడాడు ధైర్యంగా, మద్యం కుంభకోణం నుంచి pawan kalyan గారు మాట్లాడాడు ధైర్యంగా, ఆడపిల్లలు ముప్పై వేల మంది అన్యాక్రాంతం అయిపోయారు, కనపరించకుండా పోయారని దాన్ని మాట్లాడారు.
మాట్లాడారు. అవును మాట్లాడారు మాట్లాడారు మాట్లాడారు.
సబ్జెక్టు pawan kalyan తీసినంత సబ్జెక్ట్ ఎవరు తీయలేదండి.
అవును, ఆ దానివల్లే మీరు అన్ని వర్గాలు చూశారు. ఇప్పుడు వాస్తవానికి మనం కూడా ఓపెన్గా ఒప్పుకోవాలి, అంటే మీ విషయం మేము కూడా కొంతమంది జనంలో తిరుగుతుంటాం కదా, ఒక్కోసారి pawan kalyan గారు మాట్లాడు ఎందుకు ఇంత రిస్క్ చేస్తున్నారు అనిపించేది. అంటే ఇప్పుడు మీరు అదే వాలంటీర్ వ్యవస్థ అన్నారు, నేను ఫస్ట్ రోజు వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు pawan kalyan గారు, ఇప్పుడు మేము pawan kalyan గారు ట్రూ లీడర్, ఆయన భయం లేకుండా మాట్లాడతారు, కానీ మాకెంతో కొంత భయం ఉంటుంది రాజకీయంగా ఏమైనా నష్టం జరుగుతుందని. కానీ వన్ వీక్లోనే అది చర్చ దేశం లెవెల్కి వెళ్ళిపోయింది. ఎస్ ఇది నిజమే అని చాలా పెద్ద పెద్దలు ఒప్పుకునే పరిస్థితి. వాలంటీర్ వ్యవస్థలో ఇంత నష్టం జరుగుతుంది, స్థానిక సంస్థలకు సంబంధించిన వ్యవస్థను నాశనం చేసి దీన్ని తీసుకొచ్చి డైరెక్ట్గా యాభై యాభై ఎల్లుకి ఇవ్వటం వల్ల ఈ డేటా అంతా కూడా అన్యక్రాంతం అవుతుంది, ఈ డేటా చాలా మిస్యూజ్ అవుతుంది, ఈ డేటాను ఒక ప్రైవేట్ వ్యవస్థకు వైఎస్ఆర్సీపీ వాడుకుంటున్న చర్చని దమ్ముగా ధైర్యంగా బయట పెట్టగల సత్తా pawan kalyan ఉంది. pawan kalyan గారు అది రిఫ్లెక్ట్ అయింది ఈరోజు ప్రజల్లో.
ఓకే,
మీరు గమనించినట్టే మీరు చెప్పారు కొన్ని సమస్యలు, ఆ వర్గాలన్నీ కూడా ఈరోజు ఓట్లేసి ఎస్ pawan kalyan గారు లేపిన ప్రతి సమస్య కూడా జెన్యున్ అని నిరూపించారు.
అవును.
వాస్తవానికి pawan kalyan గారు అంత ముందుగా గ్రహించగలిగారు ప్రజల నుంచి, అది వాస్తవం.
చాలామందికి ఇప్పుడు మీకు మీరు సహజంగా చాలామంది దగ్గర ఈ విమర్శ ఎదుర్కొనేవాళ్ళు, pawan kalyan కి రాజకీయం చేయడం రాదు, రాజకీయాలు తెలియవు, pawan kalyan cinema, even professor Nageshwar లాంటి వాళ్ళు కూడా సినిమా తక్కువ ఇంటర్వెల్ ఎక్కువ, ఇలాంటి కామెంట్లు చేసేవాళ్ళు వీళ్ళందరూ.
నేను ఒక ఎలక్ట్రానిక్ మీడియా చెప్పకూడదు పేరు చెప్పకుండా, ఒక top one two electronic media, ఆ టీవీలో నేను వంద సార్లు నేను ఉంటా, పవన్ కళ్యాణ్కి త్రివిక్రమ్ స్క్రిప్ట్ రాసిస్తున్నాను, pawan kalyan కి రాజకీయ పరిణితి లేదను, pawan kalyan రాజకీయ అవగాహన లేదు, ఎప్పుడు ఎక్కడ మాట్లాడాలో ఏది తెలియదు, బరస్ట్ అయిపోతారని వందల సార్లు సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా నేను ఉంటా.
లేదను
ఆ ఎలక్ట్రానిక్ నిన్న అరగంట స్టోరీలు ఉంటే
అర అరగంట స్టోరీలు చేశారు వాళ్ళు, అరగంట స్టోరీ చేసి ఇప్పుడు తిరిగి pawan kalyan గురించి దండం పెట్టి స్టోరీలు చేస్తున్నారు.
నిన్న అరగంట స్టోరీ చేశారు వాళ్ళే, చేసి pawan kalyan గారు ఉన్నంత రాజకీయ పరిణితి ఈ దేశంలో ఎవరికి లేదు, ఆయనకు తెలిసిన చరిత్ర ఎవరికి తెలియదు.
మరి సిగ్గుపోతుంది. ఆహా ఆహా పెద్ద పెద్ద ఛానల్ అని చెప్పుకునే వాళ్ళకి సిగ్గుండాలి కొంచెమైనా. ఇది నేను నేనైతే బాహాటంగా తిడతానండి, ఏమనుకోకుండా.
నేను విత్ ఇన్ సిక్స్ మంత్స్ ప్రాబ్లం లేదండి. మీరు
ఎందుకంటే మనం ఒకటి మాట్లాడినప్పుడు దానికి స్టిక్ అనే ఉండాలి. ఎవరు ఎవరు గెలిస్తే వాళ్ళ పక్కనకి వెళ్ళి బాకాలు వదలడం కాదు కదా.
నేను అట్లా కూడా అనట్లేదండి, ఆ బాకాలు అని పక్కనే యాజ్ ఏ జర్నలిస్ట్ అన్నప్పుడు
వాస్తవాలు చెప్పాలా?
ఆయన లోతు జర్నలిస్టే లోతుగా ఆలోచించినప్పుడు సాధారణ ఇప్పుడు జర్నలిస్ట్ వ్యక్తిని లోతుగా ఆలోచించి వ్యక్తిని దగ్గర నుంచి చూసి నువ్వు అనాలిసిస్ చేసి ప్రజలకు చెప్పాలి. నువ్వే రాంగ్ అసెస్మెంట్ చేసుకుంటే ఒక ఒక వ్యక్తి గురించి, ఒక పొలిటీషియన్ గురించి, ఒక సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చిన ఒక ప్రజానాయకుడి గురించి రాంగ్ అసెస్మెంట్ నువ్వు చేసుకుని ప్రజలకు చెప్పి ఈరోజు నువ్వు ప్లేట్ తిప్పేస్తే ప్రజలు నష్టపోతారు కదా అల్టిమేట్లీ. నేను అది చెప్తున్నా. సరే వాళ్ళు ఎవరికైనా బాగా లేదని, కానీ రాంగ్ అసెస్మెంట్ చేశారు చాలా ఎలక్ట్రానిక్ మీడియా.
రాంగ్ అసెస్మెంట్ చేసి పార్టీని దెబ్బతీసే కుట్ర చేశారండి.
అది
ఇప్పుడు pawan kalyan గారు రాజకీయాలకు పనికిరాడు, ఆయనకు రాజకీయం చేత కావట్లేదు, ఆయన దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా నాయకులు నిస్తేజంలో ఉన్నారు, నిరాశలో ఉన్నారంటే జనం ఏం ఆలోచిస్తారు చెప్పండి?
అవును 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 అవును
ఓహో అవును కావా, మనం కూడా ఇప్పుడు pawan kalyan ఇస్తే మన ఓటు మురిగిపోద్ది అనే ఫీలింగ్లోకి రారా?
అవును ఎందుకు అసలు వీళ్ళు తక్కువ సీట్లు తీసుకున్నప్పుడు మాకు తెలుసు ఆ మానసిక వేదన. వీళ్ళు పుండు మీద కారం చల్లినట్టు ప్రతిరోజు డిబేట్లు పెట్టి pawan kalyan గారిని వ్యతిరేకం ఒక నలుగురిని కూర్చోబెట్టి ఒక విపరీతమైన ధోరణిని ప్రదర్శించి pawan kalyan గారితో ఉండే ఎవరైతే ఇది ఉందో వాళ్ళంటే ఒక అనుచరులు అనుకోండి, కార్యకర్తలు, నాయకులు అందరూ వాళ్ళ మానసికంగా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ వికృతి కూడా అన్ని చెప్తున్నారు. సరే ఏదైతే అది అయిపోయింది. pawan kalyan గారు క్లియర్ కట్గా ఆ విజ్ఞత pawan kalyan గారిలో మేము ప్రతిసారి గమనిస్తూ ఉంటాం. ఎలక్షన్ అయిపోయి ఫుల్ స్వింగ్లో రెండు రాష్ట్రాల్లో ఉన్న ఆ మినిట్ ఆయన మాట్లాడింది మాత్రానికి ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. ఎటువంటి కక్షపూరిత వ్యవహారాలు మనం చేయకూడదు, ఎటువంటి కక్షపూరిత ఆలోచనలు మనం చేయకూడదు. ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చిన ప్రతి ఓటు బాధ్యతగా మనకి వేశారు, మనం పాలన మీద పెట్టాలి, ఎవరి మీద కక్షపూరితంగా తీర్చుకోవద్దని ఆయన అనుచరులకి, కార్యకర్తలకి, నాయకులు చెప్పారు. అది హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే మేము కూడా ఆ రోజు నుంచి మేము అనుకున్నాం ఎవరి మీద విమర్శ చేయాల్సిన అవసరం లేదు, వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ముందు ఏ బాధ్యత ఉంది. అదేవిధంగా ఈ రోజు pawan kalyan గారి సిద్ధాంతానికి, ఆశయానికి, ఆయన లీడర్షిప్కి ఇంత బలం ఉందని తెలిసింది. ఆయన చాలా ఇంకా ఆయన ఆయన చెప్పే అన్ని జరుగుతాయి. ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక రోజున pawan kalyan గారి సిద్ధాంతం నిలబడే రోజు వచ్చింది. నేను ప్రధానమంత్రి మోడీ గారి యొక్క మీరు ఒక కామెంట్ చూస్తుంటారు, అంత పెద్ద మనిషి అంటే ప్రపంచంలోనే టాలెస్ట్ లీడర్, మన దేశం కాదు ప్రపంచంలోనే ఒక one of the tallest leader. అలాంటి వ్యక్తి pawan kalyan గారు తుఫాన్ అని అభివర్ణించారు. ఆయన నిజాయితీకి, ఆయన యొక్క నాయకత్వ పటిమకి దక్కిన గౌరవం. ఆ నాయకత్వ పటిమ రేపు తెలుగు రాష్ట్రాల్లో కూడా చూపించబోతుంది.